ఫైబర్ అధికంగా ఏ ఫుడ్ అంటే ఏ ఆహారాలు ఉంటుంది అనే దాని గురించి డిస్కస్ చేయబోతున్నాను. దానిలో ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఈ మధ్యకాలంలో చాలామందికి ఫైబర్ అనేది ముఖ్యము. ఎందుకంటే చాలామంది ఏమవుతుందంటే ఒబేసిటీ బారిన పడిపోతున్నారు, లేదా డయాబెటీస్ బారిన పడిపోతున్నారు. అవన్నీ నిర నియంత్రించాలంటే ఒకటి ఫైబర్ డైట్ అనేది వాళ్ళకు ముఖ్యము, దాంతోపాటు ప్రోటీన్ అనేది ఇంపార్టెంట్. కాకపోతే మనం దాంట్లో ఫైబర్ని ముఖ్యంగా తీసుకోవడం జరుగుతుంది. ఎందుకు అని అంటే ఫైబర్ తీసుకోవడం వల్ల మనకి ఏమవుతుందంటే మన బాడీలో ఏదైతే విజరల్ ఫ్యాట్ కానీ లేదంటే ట్రైగ్లిసరైడ్స్ హై ఉన్న ఎల్డిఎల్ కానీ హెచ్డిఎల్ కానీ దాన్ని బ్రేక్ డౌన్ చేసే శక్తి ఒక ఫైబర్కి ఒకటే ఉంటుంది. ఇంకోటి ఫైబర్ తీసుకోవడం వల్ల కూడా మన బాడీకి ఎంతైతే ఆహారం కావాలనో అంత ఆహారం మాత్రమే తీసుకుంటాం, దానికంటే మించి ఎక్కువ ఆహారం తీసుకోము. అందుకు ఫైబర్ అనేది ఇంపార్టెంట్. ఇంకోటి ఫైబర్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఎక్కువ ఆకలి కానియదు. ఇంకోటి మనం చూసినట్టయితే ఇప్పుడు జనరల్ రైస్కి లైక్ ఇప్పుడు మన మిల్లెట్స్ కానీ కినోవా రైస్ కానీ కొర్రలు కానీ సామలు ఊదలు దీంట్లో వల్ల ఏమవుతుందంటే ప్రోటీన్ డైట్ తీసుకో ఫైబర్ డైట్ తీసుకోవడం వల్ల మనకు ఎక్కువ ఆకలి కానియదు, ఈజీగా డైజెషన్ అవుతుంది, గ్లూకోజ్ అనేది స్పైక్ కానియదు. దానివల్ల ఏమవుతుందంటే మనకు ఒబేసిటీ బారిన పడము, ఇంకోటి డయాబెటీస్ ఉన్నా కూడా కంట్రోల్ అవుతుంది. అందుకు ఫైబర్ అనేది ఇంపార్టెంట్. ఇంకోటి ఫైబర్ ఏ ఆహారాలో ఉంటుంది మనం దాని గురించి చూసుకున్నట్టయితే ఒకటి మనం దాల్స్ ఉంటాయి కదా, ఇప్పుడు పొట్టు తీయని పప్పు అంటాం, లైక్ మూంగ్ దాల్ కానీ చెనా కానీ లోబియా హరియర్ దాల్స్ కానీ, లైక్ ఇప్పుడు దాల్స్ పల్సెస్ ఏ దాంట్లో అయితే ఉంటాయో అవన్నీ మనకు ప్రాపర్గా ఫైబర్ అనేది రిచ్ కంటెంట్ ఉంటుంది. ఇంకోటి సెకండ్ థింగ్ చూసుకున్నట్టయితే మనకు ఫైబర్ వచ్చేసి స్ప్రౌట్స్లో కానీ నట్స్లో కానీ ఫ్రూట్స్ ఉంటాయి కదా, లైక్ ఇప్పుడు కీవీ, డ్రాగన్, వాటర్మిలాను, ప్రొమోగ్రనేట్, దీంట్లో ఎక్కువ ఫైబర్ రిచ్ ఫుడ్ అనేది ఉంటుంది. ఇంకా జనరల్గా వెజిటేబుల్స్ గ్రీన్ లీఫ్ వెజిటేబుల్లో కూడా ఫైబర్ అనేది రావడం జరుగుతుంది. అంటే ఇంతకుముందు ఏమవుతుందంటే గ్రీన్ లీఫ్ వెజిటేబుల్స్లో వెజిటేబుల్స్లో కూడా ఫైబర్ కంటెంట్ అనేది హై ఉంటుండే. ఇప్పుడు ఏమైందంటే పెస్టిసైడ్స్ ఫర్టిలైజర్స్ యూజ్ చేయడం వల్ల కూడా దాని కంటెంట్ కూడా తగ్గడం జరిగింది. కాబట్టి ఈ ఆహారాలు అనేది ప్రాపర్గా తీసుకోవాలి. ఇంకోటి మనం ఎక్కువకి ఎక్కువ చూసుకున్నట్టయితే మిల్లెట్స్ ఎక్కువ ప్రిఫర్ చేయడం బెటర్. ఎందుకనంటే మిల్లెట్స్ తీసుకోవడం వల్ల కూడా ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల మనము హెల్తీగా ఉండగలుగుతాం. ఇంకోటి చాలా మందికి ఏం డౌట్ వస్తుంది అంటే ఫైబర్ తింటే ఎక్కువ కాన్స్టిపేషను లేక ఇండైజెషన్ ప్రాబ్లం వస్తుందనే డౌట్ చాలా మందిలో ఉంటుంది. కానీ అది అబ్జల్యూట్లీ నో. డైజెషన్ ప్రాబ్లం కానీ లేదా మనకు కాన్స్టిపేషన్ వస్తుందంటే మన గట్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయని ఈజీగా తెలుసుకోవచ్చు. అంటే మనం దానికంటే ముందు మైదా ఫుడ్స్ ఏవైతే ఎక్కువ తీసుకుంటామో దానివల్ల ఏమవుతుందంటే మన gut nothing but small intestine కానీ లార్జ్ ఇంటెస్టైన్ కానీ ప్రాపర్గా క్లెన్స్ కాలేదని అర్థం అది. కానీ దీనివల్ల అన్నట్టు ఏమి ఉండదు. ఎందుకంటే ఫైబర్ కూడా ఒక ఆహారం లాంటిది. ఎందుకంటే మనకు రోజువారీలో ఫైబరు, ప్రోటీన్, వైటమిన్స్, మినరల్స్ ఇవన్నీ పక్కా తీసుకోవాలి. మనం జనరల్గా ఏ ఇప్పుడు లైక్ ఇప్పుడు చైరే ఎగ్జాంపుల్, చైర్కి ఇప్పుడు ఫోర్ లెగ్స్ లేకుంటే ఏ విధంగా అయితే బ్యాలెన్స్ అవుట్ అవుతుందో మన లైఫ్ కూడా అంతే.
రెస్ట్, స్లీప్, డైట్, ఎక్సర్సైజ్ అనేది కూడా అంత ఇంపార్టెంట్. ఇంకోటి మనం చూస్తున్నాం ఫైబర్ తిన్నాక కూడా ఒకటి ఎందుకు డైజెషన్ కాదంటే వాళ్ళు ప్రాపర్గా వాకింగ్ అనేది ఉండాలి. ఇప్పుడు మనం తీసుకుంటుంటాం morning till wake up till bed time వరకు మనం వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీ అనేది ఉండదు కొందరు, because of their schedules కావచ్చు, వాళ్ళ టైం బీన్ కావచ్చు, వాళ్ళు ఏదో ఒకటి అంటే like morning till wake up till bed time వరకు వాళ్ళు five thousand to ten thousand steps అనేది మ్యాండేటరీ. సో that వాళ్ళు ప్రీవియస్ డే ఏదైతే ఫుడ్ తీసుకుంటారో అది అన్డైజెషన్ ఉన్నా కూడా ఈజీగా డైజెషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇంకోటి మీరు ప్రజెంట్ డే ఏదన్నా లైక్ ఇప్పుడు ఫైబర్ డైట్ కానీ ప్రోటీన్ డైట్ తీసుకున్నా కూడా హెల్తీగా ఉంటుంది, ఈజీగా డైజెషన్ అనేది కావడం జరుగుతుంది, కాన్స్టిపేషన్ అనే ఇష్యూస్ కూడా రావు. ఇంకోటి మనం చూస్తుంటాం చాలామంది మన గ్రాండ్ పేరెంట్స్ కానీ మన పేరెంట్స్ కానీ ఉదయం లేచినప్పుడే కొందరు వేడి నీళ్ళు తాగడం లేదంటే స్ప్రౌట్స్ తీసుకుంటుంటారు, వాకింగ్ వేయొచ్చాకను ఎక్సర్సైజ్ చేసి వచ్చాకను. ఇందుకోసం తీసుకుంటారా అంటే దాంట్లో మనకు వైటమిన్ కే కానీ లేదా ఫైబర్ కానీ ఎక్కువ ఉంటుంది అంటే జనరల్ కంటే. So that morning morning fibre తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆకలి అనేది అంత ఇమీడియట్గా కానీయదు. ఇంకోటి మనం ఏం చేస్తాం, అరౌండ్ ఎయిట్ ఓ క్లాక్ సెవెన్ థర్టీకో స్ప్రౌట్స్ తీసుకున్నా కూడా మనం మన నైన్ థర్టీ టెన్కు ఎట్లా బ్రేక్ఫాస్ట్ చేస్తాం కాబట్టి ఈజీగా కవర్ గ్యాప్ అనేది కవర్ అవుతుంది. లేదనుకోండి మనకేమవుతుంది అంటే మనకు ఆకలి అనేది వెంటనే అవుతుంది. దానివల్ల మనం ఏం చేస్తాం, ఇన్సులిన్ స్పైక్ చేసే ఫుడ్ అనేది ఇస్తాం, లైక్ బ్రెడ్ కావచ్చు, బిస్కెట్స్ కావచ్చు. ఇట్లాంటివి ఇవ్వడం వల్ల ఏమవుతుంది అంటే గ్లూకోజ్ స్పైక్ చేసిన వాళ్ళం అవుతాం. ఇక్కడ మంచి ఎక్సర్సైజ్ చేస్తున్నాం, మళ్ళీ ఇటు గ్లూకోజ్ పెంచుకుంటున్నాం. ఆల్రెడీ మన బాడీలో గ్లూకోజ్ లెవెల్స్ అనేది అయి ఉంటుంది. అంటే మనం మాకు డయాబెటీస్ లేదు కదా ఎట్లా ఉంటుంది అంటే, ఒకటి డయాబెటీస్ ఉంటేనే గ్లూకోజ్ ఉంటుందా అని కాదు, మనం తీసుకునే ఆహారంలో కూడా ఇన్సులిన్ స్పైక్ చేసే రెసిస్టెన్స్ ఫుడ్స్ కూడా ఉంటాయి. లైక్ వైట్ రైస్ కానీ లేదంటే బియ్యం పిండితో తయారు చేసిన ఏవైతే ఆహారాలు ఉంటాయో లైక్ దోశ, ఇడ్లీ, ఊతప్ప, బిస్కెట్స్, బ్రెడ్స్, ఇవన్నీ ఏమైతాయి అంటే గ్లూకోజ్ స్పైక్ చేసే ఫుడ్. అందుకు దాని బదులు నేనేం చెప్తున్నా అంటే మార్నింగ్ ఇన్ని స్ప్రౌట్స్ తీసుకోండి, లేదా మార్నింగ్ ఒక ఫ్రూట్ లైక్ యాపిల్ కానీ, లేదంటే ఇప్పుడు కివీ కానీ, డ్రాగన్ కానీ, ప్రొమోగ్రనేట్ సీడ్స్ కానీ అట్లా తీసుకోండి. లేదా సో that మనకి ఏమైతుంది అంటే మార్నింగ్ మార్నింగ్ ఫైబర్ ఇవ్వడం వల్ల కూడా మన బాడీ అనేది హెల్తీగా ఉండడం జరుగుతుంది. దాంతోపాటు ఎక్సర్సైజ్ అనేది మ్యాండేటరీ. అది మీరు పర్సనల్ ట్రైనర్ని పెట్టుకుంటారా, జిమ్కి వెళ్తారా, మీరు ten thousand five thousand to ten thousand steps చేస్తారా, అది మీ ఇష్టం. కానీ ఫిజికల్ యాక్టివిటీ అనేది మ్యాండేటరీ అని చెప్పడం జరుగుతుంది. ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మా ఇంకోటి దీనివల్ల మనకు ఫైబర్ ఫుడ్ ఇట్లా తీసుకోవడం వల్ల కూడా మనకు ఒబేసిటీ కానీ డయాబెటీస్ కానీ ఎలాంటి లైఫ్ స్టైల్ డిసార్డర్స్ ఉన్నా కూడా దాన్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. లేదా ప్రాపర్ డైటీషియన్ సపోర్టు, ప్రాపర్గా జిమ్ ట్రైనర్ సపోర్ట్ తీసుకున్నట్టయితే కూడా మనం అవి రివర్సల్ చేసుకోవచ్చు అని చెప్పడం జరుగుతుంది. That's it friends, thank you.